హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 94. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మానస, కాస్త నీ చిన్న కొడుక్కి కూడా త్వరగా పెళ్లి చేసేయమ్మా, లేకపోతే ఇప్పుడు మౌని చెప్పినట్టే పెళ్లి కాకుండానే నీ చిన్న కోడలు కూడా శుభవార్త చెప్పేలాగా ఉంది అని సావిత్రమ్మ గారు అనడంతో ఇక అందరూ ఫుల్గా నవ్వుకుంటారు ఆవిడ మాటలకి. ఇక అందరూ జాగ్రత్తగా మౌనికి ప్రేమగా తినిపిస్తూ ఉంటే వామ్మో ఇప్పటికే ఫుల్గా అయిపోయింది, ఇంకా ఎక్కువగా తినేస్తే కక్కేస్తాను అన్నా కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా మౌనికి తినిపించడంతో ఇక నాకు చాలు బాగా అయింది, ఇప్పటికే రెస్ట్ తీసుకుంటాను అని మౌని వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసి కడుపులో అంతా తిప్పడంతో తిన్నదంతా కక్కేసి నీరసంగా బెడ్ మీద వాలిపోతుంది. వీళ్ళ ప్రేమ చల్లగుండా ఎంత ప్రెగ్నెంట్ని అయితే మాత్రం నలుగురు తినే అంత ఫుడ్ పెడతారా అని అనుకుంటూ మౌని అలసటగా పడుకుంది. మళ్ళీ ఇంకో గ్లాసుడు జ్యూస్ పట్టుకొని వచ్చిన సుమిత్ మౌనిని అలా చూసి ఏమైందే అలా ఉన్నావు అని అడిగాడు కంగారుగా. అతడు అలా అడగగానే మౌని కోపంగా మరి ఇంకెలా ఉండమంటారు, మీ ప్రేమ చల్లగుండా ఇంతలా తినిపిస్తారా ఎవరైనా? ప్రెగ్నెన్సీ అయితే మాత్రం ఒక్కరు తినే అంత ఫుడ్ తింటారు, 10 మంది తినే అంత తింటారా? ఒక్కరు వినరే, చాలు అంటే వచ్చి మొత్తం కక్కేశాను. నాకంతా నీరసంగా ఉంది, నన్ను సాయంత్రం వరకు ఎవరైనా లేపారో బాగుండదు అని సుమిత్కి వార్నింగ్ ఇచ్చి చక్కగా ఫుల్ ఏసీ పెట్టుకొని నిద్రపోతుంది మౌని. మరి వామిటింగ్స్ అయితే చెప్పలేదంటే హాస్పిటల్కి వెళ్దాం పదా అన్నాడు సుమిత్. హలో బాబుగారు, మీరు అనుకున్నంత సీరియస్ ఏం లేదు, మీరు పెట్టింది అరగక తిన్నది కక్కాను అంతే. దానికి హాస్పిటల్ వరకు ఎందుకు, అవసరం లేదు, ఈవినింగ్ వరకు సెట్ అయిపోతాను, నన్ను ఇలా వదిలేయండి అని సుమిత్ని బెడ్ మీదకి లాగి అతడి ఒడిలో తలపెట్టుకొని నిద్రపోతుంది మౌని. ఏంటో ఇది తినిపించినా కూడా తిడుతుంది, ఇది నన్ను తిట్టడం ఎప్పుడు మానేస్తుందో అనుకొని మౌని తలని నిమురుతూ లైట్ ఆఫ్ చేయడంతో మౌని భర్త ఒడిలో హాయిగా నిద్రపోతుంది. ఇక తను లేచే వరకు మౌనిని ఎవరూ డిస్టర్బ్ చేయలేదు. లోహిత్ బాబు, దివి పాప ఇక ఊరంతా సాయంత్రం వరకు తిరిగి నైట్ వరకు ఇంట్లోకి వచ్చారు. ఏరా బడవా, తిరగడం అయిపోయిందా? పెళ్ళి అవ్వకముందే నీ పిల్లని వదలడం లేదు, ఇక పెళ్ళయ్యాక దాన్ని వదులుతావా లేదా అన్నారు సావిత్రమ్మ గారు. అబ్బా, హైదరాబాద్ చూపిస్తానంటే తిప్పానులేవే అమ్మమ్మ, నువ్వు నీ అనుమానాలు అన్నాడు లోహిత్.
ఏ దానికి హైదరాబాద్ ఏమైనా కొత్త, నువ్వే తిప్పి చూపించాలా? ఇదిగో మానస, త్వరగా వీళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టు అని సావిత్రమ్మ గారు అనగానే, మేము అదే అనుకుంటున్నాం పిన్ని గారు, ఎలాగూ వచ్చాం కదా, వీళ్ళ పెళ్ళికి కూడా ముహూర్తాలు పెట్టేద్దాం. అలాగే ఆదిత్యకి కూడా పెళ్లి చేయాలి అనుకుంటున్నాం మేము. వీళ్ళిద్దరి పెళ్ళి ఒకే ముహూర్తానికి చేస్తే బాగుంటుంది కదా, మేమైతే అలా అనుకుంటున్నాం. మీ ఉద్దేశం ఏంటి బావగారు అని అడిగారు రాజేంద్ర గారు. మాకేం అభ్యంతరం లేదు బావగారు, వాళ్ళిద్దరి పెళ్ళి ఒకేసారి జరిగితే ఇంకా డబుల్ హ్యాపీనెస్ అవుతుంది కదా, అలాగే చేద్దామన్నారు శ్రీకాంత్ గారు కూడా. ఇక మరుసటి రోజుకి ఆదిత్య అర్చనకి దివి లోహిత్ బాబు పెళ్ళికి ముహూర్తాలు పెట్టేశారు. ఇక వైజాగ్లోనే రెండు పెళ్ళిళ్ళు కాబట్టి అందరూ అక్కడికే వెళ్ళాలి అనుకున్నారు పెళ్ళికి 4 రోజుల ముందు. శారదా గారు ఉండబట్టలేక అడిగారు మానస గారిని. వదిన, మౌనిని మాతో తీసుకువెళ్తాం. ఇప్పుడు కడుపుతో ఉంది కదా, మాకు కూడా తనని దగ్గర ఉండి చూసుకోవాలి అని ఉంటుంది కదా, మీరు పెళ్లి తర్వాత మళ్ళీ మౌనిని ఇక్కడికి తీసుకువద్దురు అని అడిగారు. మీ అల్లుడు గారు ఒప్పుకుంటే మాకేం అభ్యంతరం లేదు వదిన అన్నారు మానస గారు కూడా. అలాగే వదిన, సుమిత్ బాబునే అడుగుదాంలే అన్నారు శారదా గారు కూతురుతో కలిసి వస్తున్న అల్లుడిని చూసి. సుమిత్ బాబు, మౌనిని కొన్ని రోజులు వైజాగ్ తీసుకువెళ్దాం అనుకుంటున్నాం. కడుపుతో ఉంది కదా, తనకి కూడా పుట్టింటికి వెళ్ళాలి అని ఉంటుంది కదా. ఇప్పుడు మౌనిని మాతో తీసుకువెళ్తాం. పెళ్లి జరిగాక మళ్ళీ మౌనిని మీతో తీసుకువద్దురు అల్లుడు గారు ఇక్కడికి అని అడిగారు. ఆవిడ మాటలకి సుమిత్ మౌని వైపు చూశాడు, వెళ్తావా అన్నట్టు. మౌనికి కూడా వెళ్ళాలి అనే ఉంది, కానీ మళ్ళీ ఇక్కడ సుమిత్ ఒక్కడే ఉంటాడు అనిపించి సైలెంట్గా ఉంటుంది. నీకు వెళ్ళాలి అనిపిస్తే వెళ్ళు తల్లి, ఎలాగో పెళ్ళి అక్కడే కాబట్టి 4 రోజుల ముందే మేము ఇక్కడ అన్ని పనులు చేసుకొని అక్కడికే వచ్చేస్తాం అన్నారు మానస గారు. పెళ్ళి ఎలాగో అక్కడే కదా, మేమందరం అప్పుడు అక్కడికే వస్తాం కదా, పెళ్ళి అయ్యాక నువ్వు మళ్ళీ నాతో కలిసి వద్దువు అన్నాడు సుమిత్. ఇక అలాగే రామ్ గారు, వెళ్తాను అంటుంది మౌని సంతోషంగా. వెళ్ళడమే కాదు, జాగ్రత్తగా ఉండాలి అక్కడ. టైంకి ఫుడ్ తీసుకోవాలి, టాబ్లెట్స్ కరెక్ట్గా వాడాలి, పైకి కిందకు తిరగకు, కింద రూమ్లోనే ఉండు, జాగ్రత్తగా ఉంటానంటే నిన్ను పంపిస్తాను, లేకపోతే లేదు అన్నాడు సుమిత్. మా అక్కని జాగ్రత్తగా చూసుకోవడానికి నేనున్నాను కదా బావా అని దివి వచ్చి అప్పుడే మౌని పక్కన కూర్చుంటుంది. అలా అయితే మీ అక్క బాధ్యత నీదే దివి, తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తే మీ అక్కని తీసుకెళ్ళొచ్చు అన్నాడు.
అలాగే బావా, మేమందరం ఉన్నాం కదా, తనని జాగ్రత్తగా చూసుకుంటాంలే అని దివి అన్నాక అలాగే అని అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. అర్చనకి కాల్ చేసి తన జాతకం పంపించమని అడిగాడు ఆదిత్య. అలాగే అని అర్చన పాప ఫుల్ హుషారుగా తన జాతకం పంపిస్తుంది. ఇక పంతులు గారు సాయంత్రం వస్తాను అని చెప్పారు పెళ్లి ముహూర్తాలు పెట్టడం కోసం. ఆలోపు సుమిత్, ఆదిత్య, లోహిత్ బయట పని ఉందని చెప్పి ముగ్గురు కారులో బయలుదేరారు ఒక ప్లేస్కి. ఎక్కడికి రా ఇప్పుడు అని అడిగాడు ఆదిత్య డ్రైవింగ్ చేస్తున్న సుమిత్తో. చెప్తా ఆగరా అని ఆ విశాల్ గాడు ఎలా ఉన్నాడు లోహిత్ అని అడిగాడు తమ్ముణ్ణి సుమిత్. వాడు కోలుకోవడానికే మినిమం సంవత్సరమైనా ఇంకా 2 సంవత్సరాలైనా పడుతుందన్నయ్య. వాడిప్పుడు బెడ్ పైనే ఉన్నాడు, ఇంకో హాస్పిటల్లోనే. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కూడా చెప్పలేరు. వాడి గురించి తెలుసుకుంటూనే ఉన్నానన్నయ్య అని చెప్పాడు లోహిత్. వాడు లేచినా కూడా మళ్ళీ వాడు బెడ్ మీదే ఉండాలి. మౌనిని అంతలా టార్చర్ చేసినందుకు వాడికి జీవితాంతం ఆ బెడ్నే గతి కావాలి. వాడు కాస్త కోలుకున్నాక మళ్ళీ చెప్పు నాకు, వాడికి మళ్ళీ ఇంకో రౌండ్ కోటింగ్ ఇద్దాం అనేసి ఇక ముగ్గురు కలిసి ఒక గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడ గెస్ట్ హౌస్కి ముందు ఒక చిన్న ఇంట్లోకి వెళ్ళారు ముగ్గురు. ఇప్పుడు ఇక్కడికెందుకు తీసుకొచ్చావురా అని ఆదిత్య అడుగుతూ ఉండగానే ఆ రూమ్లో ఉన్న లైట్ ఆన్ చేశాడు లోహిత్. రూమ్లో లైట్ ఆన్ చేయగానే ఆ రూమ్లో ఒక మూలన పడి ఉన్న సహనా మెల్లిగా కళ్ళు తెరిచింది వెలుతురికి. ఇదెవర్రా అని అడిగాడు ఆదిత్య. ఇంకెవరు, మీ చెల్లెలికి నాకు మధ్యలో పుల్లలు పెట్టింది కదా ఆ దొంగ మొహంది ఇదే, సహనా దీని పేరు అని చెప్పాడు సుమిత్. మరి ఇది ఇక్కడేం చేస్తుందిరా అని వాచ్మెన్ తీసుకొచ్చిన చైర్లో కూర్చున్నాడు ఆదిత్య. అదేం చేస్తుంది, ఏం చేయదు. అది ఏం చేయకూడదనే కదా తీసుకొచ్చి ఇక్కడ పడేసింది. నాకు నా పెళ్ళానికి మధ్యలో అంత దూరం తీసుకొచ్చి మా ఇద్దరి మధ్యలో ఇన్ని గొడవలు సృష్టించి మా జీవితాలను అల్లకల్లోలం చేయాలనుకున్న దీన్ని ఊరికే అలా వదిలిపెడతాన్రా, అందుకే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశాను అని తాపీగా చెప్పాడు సుమిత్ కూడా చైర్లో కూర్చొని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.